ఆంధ్రప్రదేశ్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సీఎం జగన్ సోదరి వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఈ రోజు ఢిల్లీకి వెళ్లనున్నారు. అయితే గత కొద్ది రోజులుగా కాంగ్రెస్లో చేరుతున్నట్టు షర్మిల ప్రకటించి అందరి ఊహలను తారుమారు చేశారు. కాంగ్రెస్తో కలిసి పనిచేసేందుకు సిద్ధమని ప్రకటించారు. కాంగ్రెస్లో చేరే ప్రక్రియను పూర్తి చేయడానికే ఢిల్లీకి వెళ్తున్నట్టు తెలిపారు. కుమారుడు రాజారెడ్డి, కాబోయే కోడలు ప్రియా అట్లూరితో కలిసి వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ సమాధి వద్ద తన తల్లి విజయమ్మతో కలిసి నివాళులర్పించారు. తర్వాత షర్మిల మాట్లాడుతూ కాంగ్రెస్తో కలిసి పనిచేసేందుకు ఢిల్లీలో ఆ పార్టీ అధిష్టానాన్ని కలుస్తానని ఇడుపులపాయ సాక్షిగా ఆమె తన రాజకీయ ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరుతానని అధికారికంగా ఆమె తండ్రి సమాధి వద్ద నేరుగా మీడియా ముందు ప్రకటించారు. తెలంగాణలో ఇటీవల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తాను మద్దతుగా నిలిచానని పేర్కొన్నారు. కేసీఆర్ అరాచక పాలన అంతం చేయడంలో తాను కృషి చేశానని తెలిపారు. తెలంగాణలో ముప్పై ఒక్క స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ప్రధాన కారణం తెలంగాణలో అభ్యర్థులను తన తరపున నిలబెట్టకపోవడం వల్లనేనని చెప్పారు. తెలంగాణలో తాను చేసిన త్యాగానికి కాంగ్రెస్ అధిష్టానం కృతజ్ఞతగా తనను పార్టీలోకి ఆహ్వానించిందని షర్మిల తెలిపారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేశంలో సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీనేనని, ఆ పార్టీని బలపరచడానికి ఆ పార్టీ వెంటే ఉండాలని నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. ఢిల్లీకి వెళ్లి వచ్చిన తర్వాత అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతానని ఆమె స్పష్టం చేశారు.